Ranya Rao gold smuggling కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. రన్యారావుకి సహాయం చేస్తోంది ఎవరు? సిండికేట్తో కలిసి రన్యారావు గోల్డ్ స్మగ్లింగ్ చేస్తోందా? రన్యారావుకు బెంగళూరులో సహకరించింది ఎవరు అనే దానిపై డిఆర్ఐ దర్యాప్తు చేస్తోంది. అటు రన్యారావు దుబాయ్ నుంచి 45 దేశాలకు వెళ్లినట్టు గుర్తించారు. ఇది జాతీయ భద్రతకి ముప్పు కలిగించే సమస్య అని డిఆర్ఐ భావిస్తోంది. రన్యారావుని లోతుగా విచారించాల్సిన అవసరం ఉందని పేర్కొంది. ఏడాదిలో రన్యారావు 27 సార్లు దుబాయ్కి వెళ్లినట్టు, వెళ్లిన ప్రతిసారి ఒకే డ్రెస్ వేసుకుని వెళ్లినట్టు గుర్తించారు అధికారులు. కిలో గోల్డ్కి ₹1,00,000 ఆమె తీసుకున్నట్టు గుర్తించారు. ఇటు రన్యారావుని కోర్టులో హాజరుపరిచిన డిఆర్ఐ అధికారులు 4 రోజుల కస్టడీ కోరారు. అయితే తీర్పుని రిజర్వ్ చేసిన బెంగళూరు కోర్టు విచారణని ఇవాల్టికి వాయిదా వేసింది. దుస్తుల్లో ఏకంగా 12 కోట్ల విలువైన 14 కేజీల బంగారాన్ని తరలిస్తూ పట్టుబడింది రన్యారావు. అసలు నటి రన్యారావు ఎవరు? ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి? అంత మొత్తంలో తెస్తున్న బంగారం ఎక్కడికి తీసుకెళ్తుంది? దీని వెనక పెద్దల హస్తం ఏమైనా ఉందా? 15 రోజుల వ్యవధిలోనే 4 సార్లు రన్యారావు ఎందుకు విదేశాలకు వెళ్లాల్సొచ్చింది? ఇలా అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. కెంపెగౌడ ఎయిర్పోర్ట్లో 14 కేజీల బంగారం స్మగ్లింగ్ చేస్తూ రన్యారావు పట్టుబడింది. తండ్రి రామచంద్రరావు ప్రస్తుతం Karnataka state police housing corporation డీజీపీగా వ్యవహరిస్తున్నారు. అయితే రన్యారావు స్మగ్లింగ్ వెనుక తన తండ్రి హస్తం ఏమైనా ఉందా లేదా ఇతర రాజకీయ నాయకుల అనుమానం ఉంది. అయితే ఆ కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. దుబాయ్ నుంచి వస్తున్న ఆమె భద్రతా తనిఖీల దగ్గర ప్రోటోకాల్ వ్యవహారంతో తప్పించుకునేది. తన తండ్రి ఓ ఐపీఎస్ ఆఫీసర్ అవ్వటం, తాను కూడా ఓ యాక్టర్ కావటంతో అధికారులు కూడా చూసి చూడనట్టుగా వ్యవహరించారు. అయితే రన్యారావుపై నిఘా పెట్టిన పోలీసులు ఈసారి మాటు వేసి మరీ పట్టుకున్నారు. రన్యారావు దుస్తుల్లో బంగారాన్ని తరలిస్తున్నట్టు గుర్తించారు. తనిఖీల్లో అక్రమంగా తరలిస్తున్న బంగారాన్ని గుర్తించారు. ఇంత ప్రొఫెషనల్ గా బంగారం స్మగ్లింగ్ చేయటం వెనుక రన్యారావు ఒక్కతే లేదని, ఇంకా పెద్ద సిండికేటే ఉండొచ్చని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంతేకాదు, గతంలోనూ ఇలానే చేసిందని, దానికి తన కనెక్షన్స్ ని వాడుకుని కస్టమ్స్ చెకింగ్ దగ్గర తప్పించుకుని ఉండొచ్చని కూడా చెప్తున్నారు. మరోవైపు రన్యారావుని మనీ లాండరింగ్ కోణంలోనూ ప్రశ్నించనున్నారు. నిబంధనల ప్రకారం ఓ వ్యక్తి విదేశాల నుంచి మగవాళ్లైతే 20 గ్రాముల బంగారం, ఆడవారైతే 40 గ్రాముల బంగారం ఎలాంటి కస్టమ్స్ డ్యూటీ లేకుండా తీసుకొచ్చుకోవచ్చు. కానీ కొందరు కస్టమ్స్ డ్యూటీ ఎగ్గొట్టేందుకు దొంగచాటుగా బంగారాన్ని తీసుకొస్తారు. తక్కువ ధరకి దుబాయ్లో బంగారం కొనుగోలు చేసి కస్టమ్స్ డ్యూటీ చెల్లించకుండా ఇక్కడి మార్కెట్లో విక్రయించేందుకు పన్నాగాలు పన్నుతుంటారు. ఈ క్రమంలోనే కస్టమ్స్ అధికారులకి బుక్ అవుతారు. సేమ్ అలాగే నటి రన్యారావు కూడా బుక్ అయ్యారు. నటిగా మాత్రమే తెలిసిన రన్యారావు ఇలా గోల్డ్ స్మగ్లింగ్ కేసులో అరెస్ట్ కావటం రంగుల లోకం వెనుక దాగిన చీకటి కోణాన్ని బయటపెడుతోంది. దీని వెనుక ఉన్న ఆ పెద్దలు ఎవరో అని తేల్చే పనిలో పడ్డారు అధికారులు. ఈ వ్యవహారం వెనుక రన్యారావు ఒక్కరే ఉన్నారా లేక ఎంతమంది ఉన్నారు అని కూపి లాగుతున్నారు అధికారులు.